చాలామంది ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ఒక రిటైర్మెంట్ ఏజ్ వచ్చేసిన తర్వాత కొంతమంది వాలంటీర్ రిటైర్మెంట్ కూడా తీసుకుంటారు, విఆర్ అంటారు. కొంతమంది అలా కాకుండా త్వరగా ఆ పదవి విరమణ చేసేసి ప్రశాంతంగా ఆ పదవి విరమణ చేసిన తర్వాత వచ్చే డబ్బులతో, ఆ పెన్షన్తో హ్యాపీగా ఆ మిగిలిన పుణ్యకాలం అలా గడిపేయాలి అనుకుంటారు. అయితే ఇప్పుడు రిటైర్మెంట్ వయసు పెంచే విషయంలో ప్రధానంగా విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుంది. అయితే ఆ విషయంలో వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, రిటైర్మెంట్ వయసు పెంచొద్దని చెప్తున్నారు. కాకపోతే ఆ విషయంలో వెనక్కి తగ్గట్లేదు, తగ్గేదేలే అంటుంది ప్రభుత్వం. విద్యుత్ సంస్థల ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంపు ప్రక్రియను టీడీపీ కూటమి ప్రభుత్వం వేగవంతం చేసింది. ఈ విషయంలో సిబ్బంది నుంచి ఎంత వ్యతిరేకత వ్యక్తమవుతున్నా పట్టించుకోవట్లేదు. పదవీ విరమణ చేస్తే వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెద్ద మొత్తంలో ఇవ్వాల్సి వస్తుంది. అవి చెల్లించే పరిస్థితి లేకపోవడంతో పదవీ విరమణ వయసును 60 ఏళ్ల నుంచి 62 ఏళ్లకు పెంచాలనేది సర్కారు ఎత్తుగడ. ఇందులో భాగంగానే విద్యుత్ సంస్థ ట్రాన్స్కో, జెన్కో, నెడ్క్యాప్, ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్, ఎస్పీడీసీఎల్లో 60 ఏళ్లకు ఇటీవల పదవీ విరమణ చేసిన వారు త్వరలో చేయబోతున్నారు వాళ్ళ వివరాలను అందించాలని ఆగస్టు 22 జీవో విడుదల చేసింది. దీనికి కొనసాగింపుగా ఈ నెల 29లోగా అన్ని విభాగాల నుంచి వివరాలు ఇవ్వాలంటూ డెడ్ లైన్ విధించింది. ఉద్యోగుల వివరాలను ప్రభుత్వానికి అందించడం కోసం ప్రత్యేక నమూనాను రూపొందించారు. సంస్థ పేరు, శాశ్వత ఉద్యోగుల సంఖ్య, వారి హోదాలు, సెప్టెంబర్ 30కి ఉన్న మొత్తం ఉద్యోగుల సంఖ్య, 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగుల జీతాలకు వెచ్చించిన వ్యయం ఎంత, 2023 జనవరి 10 నుంచి 2025 సెప్టెంబర్ 30 మధ్య పదవీ విరమణ చేయనున్న వారి సంఖ్య వంటి వివరాలను పంపాలని ప్రభుత్వం కోరింది. ఒకవేళ వీరందరికీ పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచితే పెన్షన్, గ్రాట్యుటీల రూపంలో అదనంగా ఎంత ఆర్థిక భారం పడుతుందనే లెక్కలు చెప్పాలని కూడా సూచించింది. కోర్టు ఆదేశాల మేరకు 60 ఏళ్లు నిండిన వారికి ఇస్తున్న పెన్షన్లు, వాటికి అమలవుతున్న ఖర్చుల వివరాలు చెప్పాలని కూడా కోరింది. మరోవైపు ప్రభుత్వ తీరును గమనిస్తున్న విద్యుత్ ఉద్యోగులు ప్రత్యక్ష కార్యాచరణకైతే సిద్ధమవుతున్నారు. మొత్తానికి వీళ్ళు వద్దు అంటున్నారు, పెంచొద్దు అంటున్నారు వయసు, పదవీ విరమణ వయసు. ప్రభుత్వం మాత్రం ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ భారీ మొత్తంలో చెల్లించాల్సి వస్తుంది కాబట్టి అంత డబ్బు లేదు అని చెప్పి వాళ్ళ వయసు ఇప్పుడు పెంచేసి రిటైర్మెంట్ ఏజ్ మళ్ళీ వాళ్ళని ఉద్యోగాల్లో కొనసాగాలంటున్నారట. ఇది ప్రస్తుతం విద్యుత్ శాఖలో జరుగుతోంది. మరి మిగిలిన సంస్థల్లో కూడా, విద్యుత్ సంస్థలు జరుగుతుంది, మిగిలిన చోట్ల కూడా ఎలా ఉంటుందా ఏంటి, ఇంకా వాళ్ళని ఒకవేళ 2 ఏళ్ళ తర్వాత అయినా మళ్ళీ రిటైర్మెంట్ చేయాలి, అప్పుడు ఏంటి పరిస్థితి అనేది చూడాలి.